హలో ఎవ్రీవన్, నేను ఇంట్లోనే హెర్బల్ ఆయిల్ని తయారు చేసుకుంటానండి. దీనికోసం నేను ఉసిరికాయలు, కలబంద, కరివేపాకు, గోరింటాకు, ఇంకా మందార పువ్వులు కూడా తీసుకుంటున్నాను. అయితే వీటన్నిటిని నేను మంచిగా క్లీన్ చేసుకొని కొంచెము ఆ ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్నాను. తర్వాత ఒక ఇనుము కడాయి తీసుకుని అందులో కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. కొబ్బరి నూనె కూడా మేము ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. అయితే కొబ్బరి నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఉసిరికాయని కచ్చా పచ్చాగా దంచి ముందు ఉసిరికాయ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత ఆ కరివేపాకు, గోరింటాకు, ఇంకా మందార పువ్వు రెక్కలు, ఇంకా కలబంద గుజ్జు కూడా వేసి సన్నటి సెగ మీద బాగా మరిగిస్తున్నాను. మరిగించిన తర్వాత అది కొంచెం చల్లబడిన తర్వాత దానిపైన మూత పెట్టి ఒక రాత్రంతా వదిలేస్తానండి. ఐరన్ కడాయినే వాడటం వల్ల మనకి ఒక ప్లస్ పాయింట్ ఉందండి. ఐరన్ కడాయిని యూస్ చేస్తే మనకి ఆయిల్కి ఐరన్ కంటెంట్ కూడా యాడ్ అవుతుందన్నమాట. ఆయిల్ ఐరన్ కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇది ఓవర్ నైట్ ఉంచడం వల్ల అవన్నీ బాగా ఎసెన్స్ బాగా దిగి మనకి మంచి క్వాలిటీ అయిన హెర్బల్ ఆయిల్ అయితే రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ కలర్ కూడా బాగా చేంజ్ అయింది, అన్ని ఎసెన్స్ బాగా దిగాయి అన్నమాట. తర్వాత దీన్ని చక్కగా వడకట్టేసుకోవాలి. ఒక బౌల్లోకి వడగట్టుకున్నాను. తర్వాత ఒక స్టీల్ ఒక స్టీల్ డబ్బాలోకి తీసుకున్నాను. కానీ స్టీల్ డబ్బాలోంచి ఆయిల్ తీసి వాడటం వల్ల బయటికి స్పిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను పాత కోకోనట్ ఆయిల్ డబ్బాలోకి ఈ ఆయిల్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మనం యూస్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పి ఈ విధంగా మీరు కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దొరికితే ఖచ్చితంగా ఇలా ఆయిల్ తయారు చేసుకోండి. వీటిని కొంచెం వేడి చేసి మనం మాడికి ఇలాగా మనం అప్లై చేసి కొంచెం మసాజ్ చేసుకుంటే హెయిర్కి మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఇలాంటి ఆయిల్లో మనము భృంగరాజ్ కూడా యాడ్ చేసుకుంటే వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.